తాజాగా రావెల తీరులో రకరకాల మార్పులు కనిపిస్తున్నాయి. ఇటీవల చంద్రబాబుపై ఓ పాట రాయించి పాడించి ఫ్రేమ్ కట్టి ఇవ్వడం, రాత్రిపూట గన్మ్యాన్లకు కూడా చెప్పకుండా బయటకు వెళ్ళి రావడం, ఆయన మంత్రి పదవి పోతుందనే వార్తలు రావడం కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో రావెల నిత్యం చంద్రబాబు భజన చేస్తున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా ycp అధినేత జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు. అయితే తాజాగా రావెల అనేక వివాదాల్లో ఇరుక్కుపోయారు. అమ్మాయిల వ్యవహారంలో రావెల కుమారుడు ఇరుక్కోవడం, అనంతరం జానీమూన్ గొడవలు రావెల పీకల మీదకు తెచ్చాయి. ఇటీవల జరిగిన మరో ఘటన కూడా రావెలను ఇరుకుల్లోకి నెట్టింది. దీంతో రావెల స్వేచ్ఛగా ఇబ్బంది కలుగుతుందట. రావెల ఫైళ్ళన్నీ డైరెక్ట్గా లోకేష్ వద్దకు వెళుతున్నాయని, ఆయన చూశాకే రావెల వద్దకు వెళ్తున్నాయని తెలుస్తుంది. తాత్కాలిక సచివాలయంలో ప్రచారం జరుగుతుంది. కొద్ది రోజుల క్రితం రావెల తన గన్మెన్లకు పక్కన పెట్టి మరీ ఎవరికీ కనిపించకుండా బయటకు వెళ్లారు. ఈ విషయం చంద్రబాబు వరకు వెళ్ళింది. దీంతో రావెల స్వయంగా విచారణ చేయించుకున్నారు. సాధారణంగా మంత్రి స్థాయి వ్యక్తి వ్యక్తిగత భద్రతా సిబ్బందిని కాదని ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకూడదు. కానీ రావెల 2 గంటల పాటు ఎవరికీ తెలియకుండా బయటకు వెళ్లారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా దీనిపై విచారించి సీఎంకు నివేదిక సమర్పించింది. అనంతరం చంద్రబాబు ఈ అంశంపై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇలా నిత్యం రావెలపై అనేక రకరకాల వివాదాలు వస్తుండటంతో ఈయనపై చిన్నబాబు నిఘా పెట్టినట్టు తెలుస్తుంది. దీంతో ఆయన కదలికలతో పాటే ఫైళ్లను నిత్యం లోకేష్ పర్యవేక్షిస్తున్నారు. దీంతో రావెల అసహనానికి గురవుతున్నారట. ఈ నేపథ్యంలోనే రావెల మంత్రి పదవిని కూడా కోల్పోనున్నారనే వార్తలు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. అది సంగతి.